కావలి పట్టణం విస్తరిస్తున్నటువంటి క్రమంలో కావలి ప్రాంతంలో ఇండస్ట్రియల్ అభివృద్ధి జరుగుతున్న తరుణంలో దాదాపు రాబోయేటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పుడున్నటువంటి కావలికి రెండింతలు పెరగబోతున్నటువంటి కావలిలో ఉన్న ఒకే ఒక ట్రంక్ రోడ్డు రద్దీ ఏర్పడేటువంటి పరిస్థితుల్లో జంతాపేట ఉదయగిరి రోడ్డు కూడా కమర్షియల్ చేయాలి ఈ ప్రాంతంలో కూడా వ్యాపారస్తులు విస్తరించాలి ఈ ప్రా రెండు రోడ్డుకి రెండు వైపులా కావలి మున్సిపాలిటీ తరఫున షాపింగ్ మాల్కి ఏర్పాటు కట్టితే ఒకటి మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది రెండు ఎంకరేజ్మెంట్స్ తగ్గిపోతాయి అన్ని షాపుల్ని క్రమబద్ధీకరించిన తరుణంలో వ్యాపారస్తులందరూ స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది బిక్కుమంటూ వ్యాపారం చేసుకునే దానికంటే కూడా ఈ షాపు మున్సిపాలిటీ మాకు రెంట్కి ఇచ్చింది ఈ రెంట్లో మేము ఉంటున్నా కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది రాదు అనేటువంటి ఒక ధైర్యాన్ని చిరు వ్యాపారస్తుల ధైర్యాన్ని నింపాలి వాళ్ళందరికీ ఒక జీవనోపాధిని కల్పించాలని ఆలోచనతో ఈరోజు జనతాపేట్రో ఉదయగిరి రోడ్లో రెండు వైపులా సుమారు మూడు వందల అరవై షాపులు నిర్మాణం చేయడానికి కావల మున్సిపాలిటీ శ్రీకారం చుట్టింది ఎవరైతే ఇప్పటి వరకు ఇక్కడ షాపులు కట్ పెట్టుకొని ఎంకరేజ్మెంట్ ట్యాక్స్ కడుతున్నారో వారందరికీ కూడా వాళ్ళ ప్లేస్లోని షాపుని మున్సిపాలిటీ ఏర్పాటు చేసి వాళ్ళకే ఇచ్చి వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకొని నెలకి ఐదు వేల రూపాయలు రెంట్ చెల్లించే విధంగా ఈరోజు మున్సిపాలిటీ తీర్మానం చేయడం జరిగింది దీనివల్ల వ్యాపారస్తులకి ఒక ధైర్యం మున్సిపాలిటీకి ఒక ఇన్కమ్ కావలి పట్టణంలో జంతాపేట వైకుంఠపురం ఇందిరానగర్ వెంగళరావు నగర్లో నివసించే వాసులందరూ కూడా పట్టణం టౌన్ మధ్యలోకి వెళ్లకుండా జనతా వాళ్ళ యొక్క వ్యాపారానికి అవసరమైనటువంటి సరుకులని కొనుక్కునే విధంగా వ్యాపారాన్ని విస్తరించడం జరిగింది ఇది ఒక మంచి కార్యక్రమం అదేవిధంగా కావలలో ఎంఆర్ ఆఫీసు ఆర్డీఓ ఆఫీసు ముందు కూడా నిరుపయోగం అయిపోయినటువంటివి ఏరియా అందరినీ కూడా ఈ రోజున షాపులు కట్టాలి రోడ్స్ అన్ని ఎంకరేజ్మెంట్ అయిపోయి ఈరోజు ఫ్యామిలీ వెళ్ళి ట్రంక్ రోడ్లో షాప్ షాపింగ్ పోవాలంటే కారు పెట్టుకునే పరిస్థితి లేదు బళ్లు పెట్టుకునే పరిస్థితి లేదు కాబట్టి అందరికీ కూడా షాపులు ఏర్పాటు చేసి అందరికీ జీవనోపాధి ఇవ్వాలని ఆలోచనతో ఈ రోజున కావలలో ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం మొట్టమొదట ఈ ఉదయగిరి రోడ్లో ఈ షాపులు ఏర్పాటు చేస్తున్నాం అతి తొందరలో ఎంఆర్ ఆఫీసు ఆర్డీఓ ఆఫీసు ఆర్ఎన్బి ఆఫీసు అదేవిధంగా కోర్టు ప్రాంగణంలో కూడా గౌరవ హైకోర్టుకు కూడా నివేదికలు పంపడం జరుగుతుంది అక్కడి నుంచి అనుమతులు వస్తే ఆడ కూడా షాపులు ఏర్పాటు చేసి రోడ్డుకు రెండు వైపులా వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకునేటట్టు కావులు విస్తరణ జరిగేటట్టు మన అదృష్టం తొమ్మిది కిలోమీటర్ల పొడవు అద్దురుపాడు లాస్ట్ నుంచి ముసనూరు లాస్ట్ వరకు తొమ్మిది కిలోమీటర్లు ఒకే ఒక ట్రంక్ రోడ్డు ఉన్నటువంటి పట్టణం కూడా కావలి పట్టణం ఈ కావలి పట్టణాన్ని మనం విస్తరించుకోవాలి ప్రజలందరూ కూడా ఇబ్బందులు లేకుండా వాళ్ళు షాపులకి వెళ్ళి పర్చేజ్ చేసుకునే అవకాశాలు కల్పించాలి ఇప్పటికి కూడా కావలలో ఉన్నటువంటి ప్రజలు ఫిఫ్టీ పర్సెంట్ పోయి పర్చేజ్ చేస్తున్నారు కారణం పార్కింగ్ ప్లేస్ లేనందువల్ల భార్యా బిడ్డలు అందరూ కూడా ఆనందంగా పోయి షాపింగ్ చేసుకునే అవకాశాలు కావల్లో లేని కారణాల మన చిరు వ్యాపారస్తులు అందరూ నష్టపోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా అటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తే ప్రజలందరూ కూడా ఇక్కడే సరుకులు కొనుక్కోనే దానికి స్వేచ్ఛగా అందరూ ముందుకు రాబోతారు కావలి ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకుని సహకరించాలని ఈ కావలు మనది ఈ కావల్ని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మనది కావాలని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనది కావాలని అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చీటింగ్ అనేది జరగకుండా గంజాయి అనేది లేకుండా శాంతి భద్రతలు నిలయంగా కావలి ప్రశాంతంగా ఉండేదానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం